Andhra Pradesh రాష్ట్రంలో ఎర్రచందనం స్మగ్లింగ్ చేసే వారి కోసం వేట కొనసాగుతుంది. A P deputy C M Pawan Kalyan ఆదేశాలతో అటవీ శాఖ అధికారులు, టాస్క్ ఫోర్స్ అధికారులు రంగంలోకి దిగారు. అడవులను జల్లెడ పడుతున్నారు. ముఖ్యంగా శేషాచలం ఫారెస్ట్లో కూబింగ్ ఆపరేషన్ నిర్వహిస్తున్నారు. స్మగ్లర్ను పట్టుకునే ప్రయత్నాలు చేస్తున్న అధికారులకు సినీ పక్కీలో ముఠాలు చుక్కలు చూపిస్తున్నాయి. ఎర్రచందనం స్మగ్లింగ్ చేసే వారి కోసం మొన్నటికి మొన్న కడప జిల్లా కాజీపేట మండలంలోని పొద్దుటూరు అటవీ ప్రాంతంలో యాభై మూడు ఎర్రచందనం దుంగలను స్వాధీనం చేసుకుని ముగ్గురిని అరెస్టు చేసినట్లుగా టాస్క్ ఫోర్స్ పోలీసులు తెలిపారు. ఇక తాజాగా అన్నమయ్య జిల్లా పీలేరు అటవీ ప్రాంతంలో టాస్క్ ఫోర్స్ పోలీసులు ఎర్రచందనం స్మగ్లింగ్ పాల్పడుతున్న గ్యాంగును పట్టుకునే ప్రయత్నాలు చేశారు. అయితే కేవలం ఒక్కరిని మాత్రమే పట్టుకోగలిగారు. టాస్క్ ఫోర్స్ ఇన్ఛార్జ్ తిరుపతి జిల్లా S P V Harshavardhan Raju I P S ఆదేశాల మేరకు task force S P P Srinivas ఆధ్వర్యంలో ఆర్ఐ సురేష్ కుమార్ రెడ్డికి చెందిన విష్ణువర్ధన్ కుమార్ టీం రంగంలోకి దిగారు. తిరుపతి హెడ్ క్వార్టర్స్ నుంచి బయలుదేరి అన్నమయ్య జిల్లా కేవీపల్లి మండలం పీలేరు అటవీ ప్రాంతంలో కూబింగ్ నిర్వహిస్తున్నారు. ఎల్లమంద చేరుకోగానే మంచాలమంద వైపు కూబింగ్ చేసుకుంటూ వెళ్లారు. అయితే వీరు మారెళ్ల ఫారెస్ట్ బీటు పరిధిలోని పించానది సమీపం చేరుకోగానే కొంతమంది వ్యక్తులు ఎర్రచందనం దుంగలు మోసుకుని వెళ్తూ కనిపించారు. టాస్క్ ఫోర్స్ పోలీసులు వారిని హెచ్చరించి చుట్టుముట్టే ప్రయత్నాలు చేశారు. కాగా దుంగలను పాడేసి పారిపోయారు స్మగ్లర్లు. సినీ పక్కిలో వారిని వెంబడించే ప్రయత్నాలు చేశారు. అయితే కేవలం ఒక్కరిని మాత్రమే పట్టుకోగలిగారు. పట్టుబడిన స్మగ్లర్ నుండి సమాచారం లాగుతున్న టాస్క్ ఫోర్స్ అతడు తమిళనాడు వేలూరు జిల్లా ఆనైకట్టు ప్రాంతానికి చెందిన బలరామన్ పెరియస్వామిగా గుర్తించారు. అక్కడ నుండి పద్నాలుగు ఎర్రచందనం దుంగలను స్వాధీనం చేసుకున్నట్లుగా పోలీసులు తెలిపారు. అయితే మొత్తం మీద ఈ ఎర్రచందనం గ్యాంగ్ వెనుక ఉన్న వారిని పట్టుకునే ప్రయత్నాలు కూడా ముమ్మరం చేసినట్లుగా పోలీసులు తెలిపారు.